హాయ్, హలో, నమస్తే, నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో మన బహ్రెయిన్లో సీఫ్ ఏరియాలో ఫోర్ పాయింట్ ఫోర్ బీడీకి కేవలం బఫే టైపు బఫే అన్నమాట. ఎక్సలెంట్ ఫుడ్ అనమాట. మీకు ఏది కావాలన్నా సరే, yeah yeah no issue. So మీకు ఏ ఫుడ్ కావాలన్నా సరే, even fruits, even cake, fresh juice, chicken item, mutton item, ఓకేనా? ఒక లెవెల్, వేరే లెవెల్ అనమాట. కేవలం ఫోర్ పాయింట్ ఫోర్ బీడీ, నాలుగు దినాల నాలుగు రూపాయలు మాత్రమే. బుఫే టైప్ ఇలా ఉంటుందన్నమాట. ఎక్సలెంట్. లోపల చూపిస్తాం మీ అందరికీ. రెస్టారెంట్ పేరు పటియో రెస్టారెంట్, ఓకేనా? మన సీఫ్ ఏరియాలో బహ్రెయిన్లో ఉంటుంది. ఎక్సలెంట్ అనమాట. లోపలైతే ఒక్క ప్రతి ఒక్క కంట్రీ వస్తారు. మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ అరబిక్స్ వస్తారు, అదర్ కంట్రీస్ వస్తారు. మేమేంటంటే మాకు మేము ఫుడ్ లవర్స్, ఓకేనా? మేము వారానికి నాలుగైదు సార్లు ఇలా బఫే టైప్ వచ్చి మేము ఆస్వాదిస్తుంటాం, తింటుంటాం. సో మేము ఫుడ్ లవర్స్ కాబట్టి మేము చెప్పాలనుకుంటున్నా, మీరు ఎందుకంటే బర్త్డే పార్టీలకు కానీ ఇంకేదన్నా ఇంకా మీరు ఏదన్నా పార్టీ ఇవ్వాలనుకుంటే కొందరు కొందరు హడావిడిగా చేసుకోలేరు, ఒకటి పెడితే ఒకటి పెట్టలేరు, ఉంటాయి కొన్ని కొన్ని. సో ఒక లెక్క ఒక లెవెల్లో పార్టీ ఇవ్వాలంటే ఎవరికన్నా గెస్ట్లు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా, మన బంధువులు వచ్చినా ఇటువంటి దాంట్లోకి ఒకసారి తీసుకురండి. ఎలా ఉంటుందో వాళ్ళకి టేస్ట్ చూపించండి. లోపల చూపిస్తారు, రండి. Thank you so much. ఇప్పుడు సూపులు వచ్చి రెండు టైపులు ఉంటాయి, ఒకటి మష్రూమ్, ఒక దాల్ సూపు. ఓకే, ఎంత ఎలా అంటే ఇంకా వేరే వేరే లెవెల్ అనమాట. A one quality, A one quality అనమాట. ఓకే, సో ఒకసారి ఐటమ్స్ చూడండి. పిజ్జా కానించి, స్నాక్స్ కానించి, చికెన్ ఐటమ్స్ కానించి, అబ్బో ఇంకా చెప్పలేం. కేకు, ఫ్రెష్ జ్యూసులు అలా ఉంటాయన్నమాట. చూడండి సలాత్ ఐటమ్స్ చూడండి ఉన్నాయో. నేను చెప్పింది ఒక యాభై ఐటెంలు అయితే ఇంకో యాభై ఎన్ని ఉంటాయో నాకే తెలీదు, అంత భయంకరంగా ఉన్నాయన్నమాట. రండి చూపిస్తా. సో ఇప్పుడు మనం చికెన్ ఐటమ్ కాడికి పోదాం. చూడండి బిర్యానీ, ఇక్కడ బిర్యానీ చూడండి, grill grill chicken biryani.
Grill biryani,
ఇది మాటలు లేవన్నమాట, అంత వండర్ఫుల్ ఫుడ్ అనమాట. ఇది చూడండి ఇక్కడ variety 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 chicken కానీ ఐటమ్ కానీ ఒకసారి ఫుల్ ఒకసారి చూడండి ఎంతమంది ఉన్నారో మన వాళ్ళంతా కస్టమర్స్లో. చూపించండి అన్నీ ఒకసారి, కేకులు, జ్యూసులు ఇవన్నీ. ఇంకా మాటలు లేవు, మాకు చాలా ఉంది ఇక్కడ చూపించాలంటే లెంత్, ఓకేనా?
butter chicken masala,
సో ఇదేంటి బీఫ్, అది మనకు ఇది లేదు.
beef మన తినకూడదులే.
Cake item, juice item, okay. ఇలా రండి.
ఇంకా సలాతా ఒకసారి అన్ని చూపినా. సలాత సలాత్ ఐటమ్ చూడండి, ఇంకా పదులు పదులు లెక్కింపెక్కితే ఇంకా ఒక ఫార్టీ ఐటమ్స్ ఉంటాయి సలాతాయ్, సరేనా? ఈ సలాతాలన్నీ చూడండి, ఒక అమ్మూస్ కానీ మిక్స్డ్ సలాతా, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటి. ఇంకా భయంకరంగా ఎంత ఎలా ఉంటాయంటే ఇంకా బా ఇంకా చెప్తే ఎన్ని ఐటమ్స్ లేవంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి సలాతలో. సూపర్ కదా, చూడండి ఒకసారి. ఇప్పుడు మనము చికెన్ ఐటమ్ కాడికి పోదాం, ఒకసారి రండి. చూడండి, మనకి ఇక్కడ సలాతలు అయిపోయాక తర్వాత మీకు పిల్పిల్ హార్ కావాలి, అదే మనకు మసాలాలు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఆన్ the spot లో మీకు సాల్ట్ రూపంలో కానీ ఇంకో పౌడర్ రూపంలో కానీ ఏదైనా సరే మనం వేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వస్తే కేకులు చూడండి, చూడు కేకులు చూడండి, apple apple pineapple fruits cake cake. ఇంకా చూడు మాటలు లేవు, నువ్వు ఎంత పీక్ అయినా తిను, ఎంతన్నా తిను. చూడండి ఎన్నైనా తిను, నీకు నీ ఇష్టం, అన్లిమిటెడ్.
ఎన్ని ఎన్ని తిను, నీ ఆరోగ్యం సపోర్ట్ చేయాలంటే
మా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు అనమాట ఇలాంటి బొఫేల్లో. చూడండి చూడండి, ఇది మటన్ మటన్ ఓకే, ఇది ఇంకా చికెన్ మసాలా, ఓకేనా?
చికెన్ మసాలా, mutton chicken.
దాని తర్వాత రైస్, రైస్ ఐటమ్, ఇది బిర్యానీ చూడండి, జస్ట్ బిర్యానీ కొద్దిగా టేస్ట్ కోసం అంతే. మనము అత్యాస పడతాం కానీ ఎవరైనా సరే అత్యాస పడతాం కానీ తినలేము అనమాట, మొత్తం తినలేము అనమాట, మొత్తం కలిసి తినలేము. తినేవాళ్ళు ఉంటారు, కొందరు లావుగా ఉండేవాళ్ళు తినలేరు, కానీ సన్నగా ఉండేవాళ్ళు ఏడ పెడతారో ఏమో కానీ తెలియదు కానీ బాబు, అంటే ఊరుకు ఒక ఐదారు మంది ఉంటారు, ఫ్రెండ్స్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు, సరేనా? తప్పుగా అనుకోవద్దు, చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే మీరు చూశారు కదా, కస్టమర్లు భయంకరంగా ఉన్నారు, సరేనా? సో దానివల్ల ఇంకా ఫ్రీగా ఫ్రీగా ఫ్రీడంగా తీయలేకపోయినాం. సో మాటలు ఏంటంటే ఎంత ఇది కేవలం ఫోర్ పాయింట్ ఫోర్ బిడి, సరేనా? మీకు ఇక్కడ కావాలనుకుంటే మన ఫ్రెండ్స్ కానీ గెస్ట్లు కానీ మన ఫ్యామిలీ కానీ ఎవరైనా వస్తే ఇలా ఒకసారి తీసుకురండి, వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. మనస్ఫూర్తిగా తినే వాళ్ళు ఉంటే బా ఎక్సలెంట్ అనమాట. మనస్ఫూర్తిగా తినే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళ అంటే ఆ ఫీలు, ఈ ఐటమ్స్ ఆ ఐటమ్స్ అంత క్వాలిటీ అనమాట, ఏ వన్ క్వాలిటీ.
బహ్రెయిన్లో ఎక్కడ కూడా ఫోర్ పాయింట్ ఫోర్ బీడీకి ఎక్కడ కూడా మనకి ఇక్కడ ఆఫర్ లేదు, ప్రైస్ లేదు, ఆ రేట్ లేదు.
ఈ ఈ ఐటమ్స్ అసలు దొరకవు.
ఈ ఐటమ్స్ అన్ని కలిపి ఎక్కడికైనా.
So thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్.